ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది Bhavani.blocks. చూస్తున్నారు కదా, వేరే వాళ్ళకి పనికి పోవాలని పొద్దున్నే అయితే మా జీవాలు అయితే మా సీమ కోసలాకి ఇడిచినాను. ఆడ అరుస్తున్న పిల్ల దాని అమ్మకేమో బాగాలేకుండా అయిపోయింది. దాని అమ్మకైతే అసలు లేవడానికి కూడా సత్తా లేదు. అందుకని అయితే దాని అమ్మని అయితే ఇంటికన్నే కట్టేసినాను. ఇదే మా షెడ్డు బోర్తా ఉండేది. వేరే వాళ్ళ కాయల కోతకు పోవాలంటే నాకు ఇలాంటి బాధలు ఉంటాయి. అర్థం చేసుకోండి, చేసుకుంటారు అనుకుంటున్నాను. మా జీవాలు చూసారా, చీమ కోసం మేలాప్ కాకుండా ఇక్కడ పోతున్నాయి. హై, మన సేద్యం చేసుకొని ఆరాంగా జీవాలతో మేపుకుంటే యాది ఉండదు. వేరే వాళ్ళకి బదులు సదులు పోవాలంటే జీవాల వాళ్ళకి మొత్తం చాలా బాధ. ఇంకోటి ఏమంటే షార్ట్ వీడియోలు పెట్టినందుకు మోనిటైజేషన్ అయితే అయ్యింది. ఫుల్ వీడియోలు పెట్టాలని నాకైతే తెలియదు. తెలిసేసరికి మోనిటైజేషన్ అని మెసేజ్ అయితే వచ్చింది YT స్టూడియోలో. మా కల్ కర్ణాటక కల్లా యూట్యూబ్ ఎవరు స్టార్ట్ చేయలేదు, ఫస్ట్ నేనే స్టార్ట్ చేసినాను ఇప్పటికైతే. ప్లీజ్ ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా కాదు ఇలా అని చెప్పించే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ అండి, నా ఛానల్ Bhavani.blocks, ఆ ఛానల్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఆదరిస్తారు అనుకుంటున్నాను, ఎందుకంటే తెలియదు కాబట్టి. తెలిస్తే ఎవరు అడుక్కోరు, తెలియదు కాబట్టి హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాను. చూస్తున్నారా మజ్వాలు, వేరే వాళ్ళ కాయల కోత. పొద్దునేనైతే ఒక వరుస అయితే వాన వచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాయల కోతకు వాన పడితే బాగుండలేదు, కాయల కోత జరగదు. కాయల బాక్సులకి వెళ్ళ కాయలు మోయల్లా. చూస్తున్నారా, ఇప్పుడే అయితే వచ్చేకట్టు ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 10:02 అవుతా ఉంది. 10:20కంతా తోటకు పోల్లా. అందుకని అయితే జీవాలతో పొద్దున్నే ఇడిచినాను. సపోర్ట్ చేయండి మీ చెల్లిగా అనుకొని ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మా కళ్ళు అయితే ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేసిండదు. ఎవరైనా చేసింటే నాకు తెలిసినది వాళ్ళకి, వాళ్ళకి తెలిసినది నాకు ఇలా సపోర్ట్ చేసుకో ఉందము. కానీ ఎవరు స్టార్ట్ చేసిండదు. మీ ఆంధ్ర కల్లా బాగా ఛానల్ ఓపెన్ చేశారు కాబట్టి మీకు తెలియని వాళ్ళు కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి అని చెప్పొచ్చు. కానీ మా కల్లా ఎవరు స్టార్ట్ చేసిండదు. సపోర్ట్ చేయండి, చూద్దాం ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది.
ఇంకొకటి ఏమిటి అంటే అసలు వాచ్ అవర్ ఎలా 4000 4 అవర్స్ 4000 అవర్స్ ఎలా ఎక్కాలనేది కూడా నాకు అర్థం తెలియదు. అలాంటిది ఈరోజు ఒక వీడియో అయితే చూశాను. షార్ట్ వీడియోలకి మోనిటైజేషన్ కాదంట, ఫుల్ వీడియోలకు మటుకుమే అవుతుందంట. ఇలా ఉంటుంది. తెలిసిన వాళ్ళు పక్కలా లేకుంటే ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. చూద్దాము సపోర్ట్ చేస్తారా లేదా అనేది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకైతే జువాలు అయితే ఇంక లోపల తరిమేసి భోజనం తినేసి వేరే వాళ్ళకైతే కాయల కోతకైతే పోవాల. ఉంటాను, బాయ్ బాయ్. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ రైతు బిడ్డ భవానీ. జై జవాన్, జై కిసాన్. ఇంకొకసారి సపోర్ట్ చేయండి. బాయ్.